అంట్లు కడగడం లాంటి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే చిన్నప్పుడు ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల క్రిందట అనుకోండి, మా అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. చదువుకోండమ్మా, లేకపోతే నాలాగే అంట్లు కడుక్కోవాలి అని చెప్పేది. చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, అసిస్టెంట్ని పెట్టుకోవచ్చు, అప్పుడు మీరు ఇలాంటి పనులు చేయనవసరం లేదు అన్న ఉద్దేశం అయ్యి ఉంటుంది. పాపం ఆవిడ ఎంత అసిస్టెంట్ని పెట్టుకున్నా కూడా, అది కూడా మన ఇండియాలో పర్మిషన్ ఉంది కాబట్టి ఎంత అసిస్టెంట్ పెట్టుకున్నా కూడా పాపం అసిస్టెంట్ కూడా ఎప్పుడొకప్పుడు ఒక అవసరం ఉంటుంది కదండి. పాపం ఆవిడ కూడా రాలేకపోవచ్చు. అలాంటప్పుడైనా ఇలాంటి మన పనులు మనం చేసుకోగలం. ఇప్పుడు కొంచెం కష్టంగా ఉన్నా చిన్నప్పుడు ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ టైంలో మీకు కూడా పనులు రావాలి, ఎప్పుడైనా అసిస్టెంట్ రాకపోతే మీ పనులు మీరు చేసుకోగలరు అని బాగా చెప్పేదండి. అవే నాకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇదిగో పాపం అసిస్టెంట్ రాలేదు, మన పని మనకి తప్పదు కదా. ఆడవాళ్ళు అవని మగవాళ్ళు అవని అవసరమైనప్పుడు మన పని మనం చేసుకోగలగాలి, ఇంకొకరి మీద ఆధారపడకూడదు. ఎంత చదువుకున్నా ఎంత ఉద్యోగాలు చేసినా కూడా ఎప్పుడోకప్పుడు ఇలాంటి పనులు మనకి చేసుకోవడం తప్పదు. అంట్లు తోముకోవడం తప్పదు, వంట చేసుకోవడం తప్పదు. మన జీవితం కోసం, మన లైఫ్ కోసం, మన అవసరాల కోసం కొన్ని కొన్ని పనులు మనం చేసుకోక తప్పదు. చదువుకుంటే పను పనులు చేయకూడదు అని లేదు. ఆరబెట్టేసుకొని చక్కగా ఎక్కడొక్కడ సర్దేసుకుంటే తర్వాత మనం వంట చేసుకునేప్పుడు ఏ వస్తువుకు ఆ వస్తువు దొరుకుతుంది. Please like, share and subscribe.